మేడం, ప్రస్తుతం సచివాలయాల పేర్లు మార్చాలని, విజన్ యూనిట్గా పిలవాలని సీఎం గారు ఒక డెసిషన్ తీసుకున్నారు. వాటి గురించి మీ అభిప్రాయం ఏంటి?
ఏదైతే వ్యవస్థలు ప్రవేశపెట్టిన ఆ ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వమైనా ఒక నామకరణం చేసినప్పుడు, ఇప్పుడు అక్కడ హెల్త్ ఎన్టీఆర్ యూనివర్సిటీ అని గతంలో ఉంది, దాన్ని వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ అని ఈ ప్రభుత్వం చేసింది. సో వీరు వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ ఎన్టీఆర్, దీనివల్ల రాష్ట్రానికి ఏమైనా ప్రయోజనమా, రాష్ట్ర ప్రజలకు ఏమైనా ప్రయోజనమా ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే చనిపోయిన నాయకులు గౌరవార్థంగా పెట్టుకునే పేర్లు మార్చడం వల్ల ఈ రాష్ట్ర ప్రజలకు ఎటువంటి మంచి జరగదు. ఈ విషయంలో మరి Chandrababu Naidu గారు కూడా ఆలోచించాలి. అట్లాగే మరి ఆయన మార్చాలనుకుంటే ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరును కాదు, ఈ జిల్లాని పేరు కూడా మార్చి, మరి జగన్మోహన్ రెడ్డి గారు కదా ఎన్టీఆర్ జిల్లా అని పెట్టింది, మరి ఆయన కూడా ఈ జిల్లా పేరు కూడా ఏమన్నా మారుస్తారా? ఈ జిల్లా పేరు మార్చడం వల్ల ఈ జిల్లా ప్రజలకు ఏమన్నా మరి మంచి కానీ చెడు కానీ జరిగిద్దా? సో ఇలాంటి పేర్లు మార్చుకుంటూ ఏ ప్రభుత్వం ఉన్నా ఆ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ పేర్లు మార్చుకోవటం వల్ల పేద ప్రజలకు కానీ, బడుగు బలహీన వర్గాలకు కానీ, మరి అలాగే రాష్ట్ర ప్రజలకు కానీ ఎటువంటి ప్రయోజనం ఉండదు. సో దీనివల్ల ఎటువంటి విజన్ కూడా కనపడట్లేదు. ఈ పేర్లు మార్చే విధానం వల్ల ఎటువంటి విజన్ కూడా కనపడట్లేదు. ఆ పేర్లు మార్చే దాని గురించి ఆలోచించే బదులు ప్రజలకి సంక్షేమాన్ని, వారి వద్దకు పాలన ఎలా తీసుకెళ్లాలో అనే విజన్ కలిగి ఉంటే మాత్రం ఖచ్చితంగా మరి Chandrababu Naidu గారిని ప్రజలకి పాలన అందించడంలో ఆలోచించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఒక పేరు మార్చడం వల్ల ప్రజలకు ఏమైనా ఉపయోగం ఉందా? లాస్ట్ టైం మనం ఎన్టీఆర్ యూనివర్సిటీని డాక్టర్ వైఎస్ఆర్ యూనివర్సిటీ అని మార్చారు. తర్వాత ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని ఎన్టీఆర్ యూనివర్సిటీ అని మార్చింది. అట్లాగే ఇప్పుడు ఈయన జగన్ గారు మరి గాంధీజీ కలగలిగినటువంటి గ్రామ స్వరాజ్యాన్ని తీసుకురావడం కోసం సచివాలయాలు అని నామకరణం చేసి ప్రజల వద్దకు పాలన తీసుకొని వెళ్ళి వాలంటీర్స్ని పెట్టి మరి ఆ సచివాలయాల ద్వారా మరి అక్కడ పనిచేయడం జరుగుతుంది, ప్రజలకు సేవలు చేయడం జరిగింది. ఇప్పుడు దాన్ని ఈయన మళ్ళీ వేరే, ఈ ప్రభుత్వం వచ్చి మళ్ళీ వేరే పేరు మారుస్తున్నారు. కాబట్టి ఈయన వచ్చాడని ఆయన మార్చి, ఆయన వచ్చాడని ఈయన మార్చి అసలు ప్రజలకి ఉపయోగపడే పని ఏం చేస్తున్నారు మీరు? కాబట్టి దయచేసి కూటమి ప్రభుత్వానికి ఒక విన్నపం చేస్తున్నాను, మీరు పేర్లు మార్చినంత వల్ల ప్రజల్లో ఉన్నటువంటి అభిమానాన్ని మీరు మార్చలేరు. కాబట్టి ఈ పేర్లు మార్చేటటువంటి ఇది, తర్వాత ప్రజలకి ఏదైతే సంక్షేమం ఉందో దాన్ని అందకోకుండా చేసి, లేకపోతే ప్రజల వద్దకి పాలన తీసుకొని వెళ్ళి ప్రజలకు ఉపయోగపడే సంక్షేమ పథకాలను ఏదైతే తీసుకొని వెళ్తున్నాడో అవి మొత్తం రద్దు చేసి, మీరు ఎన్ని పేర్లు మార్చినా, ఎన్ని కుప్పుగంతులు వేసినా ప్రజలు అంటే వాళ్ళందరూ గమనిస్తున్నారు. ప్రజలు పిచ్చోళ్ళు అయితే కాదు, అన్ని గమనిస్తున్నారు. కాబట్టి ఎవరు ప్రజానాయకుడు, తర్వాత ఎవరు ప్రజల యొక్క దీవెనలున్న, దేవుని యొక్క దీవెనలు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఈసారి 2029లో ఆయన ప్రజాభిమానంతో మళ్ళీ ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠిస్తాడు. కాబట్టి ఈ పేర్లు పెట్టి మార్చేటువంటి పద్ధతిని దయచేసి విన్నవించుకోవాల్సిందిగా కోరుతున్నాను కూటమి ప్రభుత్వాన్ని. అట్లాగే ఈ మెడికల్ కాలేజీలు కూడా ప్రైవేటు పరం చేయకోకుండా ప్రజల కోసమే ఉపయోగపడాలి. కాబట్టి ఇది గవర్నమెంట్ రన్ చేసినటువంటి మెడికల్ కాలేజెస్ని ప్రైవేట్ పరం చేసి ప్రజలకు ఆల్రెడీ మీరు ఆరోగ్యశ్రీ తీసేసి ఆ వైద్యాన్ని కూడా దూరం చేశారు. స్కూళ్ళు అధోగతి పాలైపోయింది. అసలు Kerala is the first state in India in education. అలాంటి స్టేట్ని వెనకనెట్టి ఈవేళ Andhra Pradesh is the first state in education Andhra Pradesh అని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వస్తే ఈవేళ మళ్ళా స్కూల్స్ పరిస్థితి చూస్తే అధ్వానంగా ఉంది. పిల్లలు కామెర్లు చనిపోవడం, అట్లాగే అక్కడ సరైనటువంటి సౌకర్యాలు లేక స్కూల్లో ఉన్న పిల్లల్ని మరి కూటమి ప్రభుత్వం యొక్క నాయకులు తీసుకొని వెళ్ళిపోవటం, గురుకులాల్లో చూస్తే ఎన్ని ఘోరాలు చూస్తున్నామో. కాబట్టి దయచేసి మీ యొక్క విజన్, కూటమి ప్రభుత్వం విజన్ మొత్తం కూడా ప్రజలకు మనం ఏం చేస్తున్నాం, ప్రజలకు ఉపయోగపడుతుందా లేదా అనేది మాత్రమే చూడండి. ఈ పేర్లు మార్చడం ఇవన్నీ కాదు. Concentrate on governance.